అరే ఆగుంది, ఆగు. సర్పంచ్ అట. అరే కొంచెం పక్క. అరే, అరే.
నువ్వు
సార్ మొన్న నేను వరద కాలువ చెప్తే కదా సార్, ఏది మన జగసాగరు, బండలింగాపూరు అవి ఇంకా నీటి సంఘాలు చెప్పినట్టు కానీ ఒక రోజు ఇడిచినట్టు మళ్ళా మూసేసినట్టు.
కొంచెం మీరు జరగండి ప్లీజ్. ఏమో కంటిన్యూస్ నడుస్తుంది ఎఫెక్ట్స్.
నడుస్తుంది కానీ వీళ్ళకు ఏది చెర్లకు వచ్చే వాటర్
ఎట్లకైతే తీసుకోవచ్చు సార్. ఇప్పుడు ఆల్రెడీ మనం అందరికీ డైరెక్షన్స్ ఇచ్చినాం.
మరి ఒకసారి మీరు డీడీ చెప్పండి ఒకసారి మాకు
చెప్పినాం, తీసుకోమని చెప్పినాం.
చెప్పిండా?
మీరు పేరు చెప్పినా
చాలు ఒక్కసారి అందరు దూరం ఉండుర్రి కొద్దిగా. ఆయన షాట్ తీస్తాడు, ఆగు నేను చెప్తా, మీరు ఫోటో చెప్తా అన్న, మీరు ఉండుర్రి కొద్దిగా కొద్దిగా దూరం జరుగుర్రి కొద్దిగా. అన్నికాలు అన్నికాలు అరే దగ్గర రాకుండ్రి. ఏంది? అరే మరి ఉంటే నికాలు కొద్దిగా దగ్గర. ఎంత దూరం నుంచి చేస్తే అంత బ్యూటిఫుల్ వస్తుంది.
ఇంకా మంచిగా వస్తుంది వాటర్.
మీరు జరుగుతలేరు, ముంగటికే వస్తుంది. ये रहने रहने दे, थोड़ा दूर रहे तो जितना दूर रहे तो उतना फोटो आता।
చలో రైట్, సూపర్ ఉన్నాయి అది, సూపర్ ఉన్నాయి.
అనాస్ అడే, అనాస్ అడే, अनास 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 ऐसा ऊपर नीचे। ఇవాళ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు గేట్లు తెరవడం జరిగింది. ఇది ఒక శుభ పరిణామం. కొంతమంది టీఆర్ఎస్ నాయకులు ఏం మాట్లాడడం జరిగిందంటే వర్షాలు పడద్దని మొక్కడం జరిగింది. ఇవాళ దాని మీద మేము ఇక్కడికి రావడం జరిగింది. ఫుల్ వర్షాలు పడ్డాయి, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నిండింది. మా జగిత్యాల జిల్లా ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు, రైతులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి దీన్ని ఏదైతే మా కోరుట్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి ఏంటంటే మేము ఇక్కడ సంబరాలు చేసుకుంటున్నాం. ఎందుకంటే 60 ఏళ్ళ కింద కట్టినటువంటి నెహ్రూ గారి విగ్రహం ముందు ఇలా మేము మాట్లాడడం జరుగుతుంది. వారు వేసినటువంటి ఇవాళ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు 4 జిల్లాలతో పాటు లక్షలాది ఎకరాలు పంట పండడం జరుగుతుంది. ఇది రైతులు కూడా ఆలోచన చేయాలి. ఇంకొక విషయం, ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు ఉన్నదో, కాళేశ్వరం ప్రాజెక్ట్ అని చెప్పి వాళ్ళు ఏదైతే పగుళ్ళు పాడినాయో, ఈ ప్రాజెక్ట్ ఇన్ని రోజుల నుంచి కట్టినా కూడా చెక్కు చెదరలేదు. అన్నేళ్ల కింద కట్టిన ప్రాజెక్టు, వాళ్ళు 5 ఏళ్ల కింద కట్టిన ప్రాజెక్టే ఇలా పనికి రాకుండా పోయింది. ఇవాళ వాటర్ ఎత్తిపోస్తుందంటే గోదావరి వాటర్ను ఎల్లంపల్లి నుంచి పైకి ఎత్తిపోస్తున్నారు. నంది మేడారం అండ్ లక్ష్మీపూర్ నుంచి మిడ్మానేరు ఈ విధంగా ఎత్తిపోయడం జరుగుతుంది. కాబట్టి టీఆర్ఎస్ నాయకులకు ఒకటే చెప్తున్నాం, ఇది ఏదున్నా గోదావరి వాటర్ కాంగ్రెస్ కట్టిన శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ద్వారానే ఈ రైతులకు నీళ్లు అందుతున్నాయని తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్.